ఎవరు అవునన్నా కాదన్నా ఆ రోజులే బాగున్నాయి. చిన్నప్పుడు సాయంత్రం అవ్వగానే పుస్తకాలు పక్కన పడేసి, చెప్పులు ఎక్కడ పడితే అక్కడ విసిరేసి వీధిలోకి పరుగులు తీసేవాళ్లం. క్రికెట్, కబడ్డీ, ఖోఖో, దాగుడు మూతలు, గోళీలు, బొంగరాలు ఇలాంటి ఆటలతో సాయంత్రాలు ఎలా గడిచిపోయేవో తెలిసేది కాదు. ఎండనక వాననక ఫ్రెండ్స్తో కలిసి ఆడుకోవడం, చిన్న చిన్న గొడవలు పడి మళ్లీ కలిసిపోవడం, ఓటమిని అస్సలు ఒప్పుకోకపోవడం, అదే మొండి మొండి చేయడం, గెలిచినప్పుడు మాత్రం ఆనందంతో కేకలు వేయడం, అదొక పండుగ వాతావరణం. అప్పుడు స్నేహాలు చాలా స్వచ్ఛంగా ఉండేవి. వాట్సాప్ గ్రూప్స్ లేవు, వీడియో కాల్స్ లేవు. అయినా అందరం ఎప్పుడూ కలిసే ఉండేవాళ్లం కదూ. పొద్దున లేవగానే ఒకరి ఇంటికి ఒకరు వెళ్లి ఎరా ఏం చేస్తున్నావు అనో, ఆటకొస్తున్నావా అనో అడిగి పిలుచుకునేవాళ్లం. పండుగలప్పుడు అందరం కలిసి తిరగడం, సినిమాల గురించి చర్చించుకోవడం, స్కూల్లో జరిగిన విషయాలు పంచుకోవడం, ఇదంతా అదృశ్య బంధంలా ఉండేది. టీవీల్లో వచ్చే సినిమాలు, సీరియల్స్ గురించి మాట్లాడుకుంటూ హీరోల డ్రెస్సింగ్ స్టైల్స్ కాపీ చేస్తూ ఉండేవాళ్ళం. హెయిర్ కట్స్ కూడా కదూ, గుర్తుందా? అప్పుడు అబ్బాస్ హెయిర్ స్టైల్ అని, ఇంకా నాగార్జున స్టైల్లో ఏదో ఫంక్ అని, ఇలాంటి మాటలు గుర్తే ఉంటాయి. ఆనాటి స్నేహ బంధాలు ఇప్పటికీ మన మనసుల్లో పదిలంగా ఉన్నాయి కూడా. ఫోన్లు లేవు, డిస్టర్బెన్స్ లేదు, కేవలం స్వచ్ఛమైన ఆనందం మాత్రమే ఆ రోజుల్లో. అందుకే ఆ రోజులే బాగున్నాయి. ఇక నైంటీస్లో పాటలంటే ముందుగా గుర్తుకొచ్చేది రేడియో. ప్రతి ఇంట్లో ఒక రేడియో ఉండేది. మరీ ముఖ్యంగా ఆదివారం ఉదయం రేడియోలో వచ్చే సినీ గీతాలు వినడానికి అందరూ ఎదురు చూసేవారు. ఆకాశవాణి హైదరాబాద్ కేంద్రం అనగానే ఎంత ఉత్సాహం వచ్చేదో కదా. పాత సినిమా పాటలు, కొత్త సినిమా పాటలు, శ్రోతల అభిష్టాలు అన్నీ రేడియోలో వినడం ఓ అలవాటుగా మారిపోయింది. అప్పటి పాటల్లో ఏదో మ్యాజిక్ ఉండేది. సాహిత్యానికి, సంగీతానికి ప్రాధాన్యత ఉండేది. క్యాసెట్లు, వాక్మెన్లు అప్పట్లో స్టేటస్ సింబల్స్. ఒక కొత్త సినిమా క్యాసెట్ కొనుక్కొని అందులోని పాటలు వింటూ ఎంజాయ్ చేయడం, స్నేహితులతో పంచుకోవడం ఓ గొప్ప అనుభూతి. మీకు గుర్తుందా? కొన్నిసార్లు టేప్ రికార్డర్లో క్యాసెట్ ఇరుక్కుపోతే పెన్సిల్తో దాన్ని సరిచేసి మళ్లీ వినేవాళ్లం. పెళ్లిళ్లలో, పండుగల్లో మైకుల్లోంచి వినిపించే పాటలు, బస్సుల్లో ప్రయాణిస్తున్నప్పుడు డ్రైవర్ పెట్టే ఆ పాత పాటలు, ఇవన్నీ మన జ్ఞాపకాల్లో నిలిచిపోయాయి. ఆ రోజుల్లో పాట వినడానికి చాలా ఓపిక, ఆసక్తి ఉండేది. ఇప్పుడు ఫోన్లో వేల పాటలు స్టోర్ అయి ఉన్నా కూడా అప్పుడు ఒక క్యాసెట్లో ఉన్న పది పాటలు ఇచ్చే ఆనందం వేరు కదా. అందుకే ఆ రోజులే బాగున్నాయి. ఇక టెలివిజన్, టీవీ అప్పుడప్పుడే అందరి ఇళ్లలోకి అడుగు పెడుతున్న రోజులు. ముఖ్యంగా దూరదర్శన్ అంటే అదొక పెద్ద లోకం. కలర్ టీవీస్ అప్పుడే వచ్చాయి. ఆదివారం సినిమా, చిత్రలహరి, శుక్రవారం సాయంత్రం వచ్చే చలనచిత్ర గీతాలు, ఇవన్నీ మామూలుగా చూసేవి కావు. అదొక పండుగ.
మహాభారత్, రామాయణ్ ఈ సీరియల్స్ కోసం ఆదివారం ఉదయం రోడ్లన్నీ నిర్మానుష్యంగా మారిపోయేవి. ఇంట్లో అందరూ కలిసి టీవీ ముందు కూర్చొని చూసే ఆ వాతావరణం మళ్లీ రాదు. ఆలీబాబా అద్భుత దీపం, శక్తిమాన్, చంద్రకాంత వంటి సీరియల్స్ పిల్లలందరినీ టీవీలకు అతుక్కుపోయేలా చేసేవి. సాయంత్రం school నుంచి రాగానే ముందు టీవీ ఆన్ చేసి రంగోలీ చూస్తూ హోంవర్క్ చేసేవాళ్ళం. అప్పట్లో తక్కువ ఛానల్స్ ఉన్నా వాటి ద్వారా వచ్చే కార్యక్రమాలు చాలా విలువైనవిగా భావించేవాళ్ళం. ఇప్పుడు వందల కొద్దీ ఛానల్స్ ఉన్నా కూడా అప్పటి ఆనందం, ఉత్సాహం దొరకడం లేదు. కేబుల్ టీవీ వచ్చిన తరువాత ఈనాడు టీవీ, ఈటీవీ, మీ టీవీ అంటూ <laughs> ఇక జెమినీ టీవీ వంటి ఛానల్స్ వచ్చాయి. వాటిలో వచ్చే కొత్త సినిమాలు, సీరియల్స్ కోసం కూడా ఎదురు చూసేవాళ్ళం. అందుకే ఆ రోజులే బాగున్నాయి కాదు. ఇక నైంటీస్లో పండుగలు అంటే అదొక ప్రత్యేక వాతావరణం. ఫోన్లు లేవు కాబట్టి బంధువులు అందరూ కలిసి రావడమే పండుగ. సంక్రాంతికి సొంత ఊళ్లకు వెళ్లి అందరూ కలిసి పల్లెటూరి వాతావరణాన్ని ఎంజాయ్ చేయడం, గాలిపటాలు ఎగరేయడం, కోడిపందాలు చూడటం, పిండి వంటలు తినడం అదొక అనిర్వచనీయమైన అనుభూతి. దీపావళికి పటాకులు కాల్చడం, కొత్త బట్టలు వేసుకోవడం, ఇండ్లన్నీ దీపాలతో అలంకరించుకోవడం, స్నేహితులతో కలిసి సందడి చేయడం, దసరాకు బన్నీ ఉత్సవం చూడటం, దేవుని దర్శనాలు, జాతరలు, పండుగలప్పుడు మాత్రమే కనిపించే బంధువులు, వారి ఆప్యాయతలు, వాళ్లతో మాట్లాడే కబుర్లు, ఇవన్నీ ఎప్పటికీ మర్చిపోలేం. బంధాల విలువ అప్పట్లో బాగా తెలిసేది. మరి ఇప్పుడు ఫోన్లో పలకరించడం తప్ప కలిసి గడిపే క్షణాలు తక్కువైపోయాయి. అప్పట్లో వచ్చిన ప్రతి అతిథిని దేవుడిలా చూసేవాళ్లం. వాళ్ళు వెళ్లేటప్పుడు వారిని సాగనంపడానికి కొంత దూరం నడుచుకుంటూ వెళ్లేవాళ్లం. ఆ ఆప్యాయతలు, అనురాగాలు మాటల్లో చెప్పలేనివి. ఆ రోజులే బాగున్నాయి. ఇక నైంటీస్లో ఆనాటి ఆనందాలు చాలా చిన్నవి, కాని చాలా స్వచ్ఛమైనవి. బడి నుంచి రాగానే అమ్మ చేతి వేడివేడి అల్పాహారం తినడం, సాయంత్రం చదువుకుంటూనే టీవీలో వచ్చే కార్టూన్స్ చూడటం, పక్కింటి పిల్లలతో కలిసి ఆడుకోవడం, సైకిల్ తొక్కుకుంటూ ఊరంతా తిరగడం, కోతి కొమ్మచ్చి ఆడటం, దోమల బెడద లేకుండా నిద్రపోవడం, కరెంటు పోయినప్పుడు అందరూ కలిసి ఆరుబయట కూర్చుని కబుర్లు చెప్పుకోవడం, వెన్నెల రాత్రుల్లో కథలు చెప్పుకోవడం, పెద్దవాళ్లు చెప్పే భూతాల కథలు విని భయపడటం, ఇవన్నీ మర్చిపోలేని జ్ఞాపకాలు. వేసవి సెలవుల్లో నానమ్మ వాళ్ళ ఇంటికి వెళ్లి మామిడికాయలు, రేగుపండ్లు తినడం, బావిలో ఈత కొట్టడం, పొలాల్లో ఎడాపెడా తిరగడం. అప్పట్లో సెల్ ఫోన్స్ లేవు, ఇంటర్నెట్ లేదు, డిస్టర్బెన్స్లు లేవు. మనసు ప్రశాంతంగా ఆనందంగా ఉండేది. చిన్న చిన్న విషయాలకే ఎంత సంతోషపడేవాళ్లమో. పుల్ల ice, Lakshmi bomb, pop pop bomb, colour పేపర్లు, ఆరెంజ్ మిఠాయి, పెంకీ టాయ్స్, డెన్వర్ పర్ఫ్యూమ్, ఇవన్నీ కూడా తొంభైల నాటి స్మృతులే కదా. అందుకే ఆ రోజులే బాగున్నాయని చెప్పక తప్పదు. ఇక వేసవి సెలవులు రాగానే అమ్మమ్మ నాన్నమ్మల ఇండ్లకు పయనమయ్యేవాళ్లం. పట్టణాల నుంచి పల్లెలకు వెళ్లి అక్కడ స్వచ్ఛమైన గాలిని పీల్చుకుంటూ, పొలాల్లో తిరుగుతూ, బావుల్లో ఈత కొడుతూ, దోమతెరలో నిద్రపోతూ, రాత్రుళ్ళు ఆరు బయట చందమామ కథలు వింటూ గడిపే ఆ రోజులు ఎంతో మధురం. ఉదయాన్నే లేచి బడికి వెళ్లాల్సిన అవసరం లేదు, హోంవర్క్ ఒత్తిడి లేదు. ఫ్రెండ్స్తో కలిసి చెట్లు ఎక్కడం, పండ్ల కోసం పరుగులు పెట్టడం, గూడు పుఠాని ఆడటం, ఇవన్నీ ఎప్పటికీ మర్చిపోలేని జ్ఞాపకాలు. పల్లెటూరి వాతావరణం, అక్కడి ఆతిథ్యం, లభించిన స్వచ్ఛమైన ఆహారం, ఇవన్నీ ఇప్పటికీ మనల్ని ఆశ్చర్యపరుస్తాయి. ఇప్పటి పిల్లలకు సెలవులు వచ్చినా గ్యాడ్జెట్స్ తోనే గడిపేస్తున్నారు. కానీ నైంటీస్లో సెలవులంటే అదొక స్వేచ్ఛ, అదొక సంతోషం. అందుకే ఆ రోజులే బాగున్నాయి. ఇక నైంటీస్లో ఇంట్లో వండిన ఆహారానికే ప్రాధాన్యత ఉండేది. ప్యాకెట్ ఫుడ్స్ పెద్దగా అందుబాటులో లేవు. వాటి మీద అంత నమ్మకమూ ఉండేది కాదు. వేసవి సెలవుల్లో నాన్నమ్మ ఇంటికి వెళ్ళినప్పుడు ఆమె స్వయంగా చేతితో విసిరిన పిండితో చేసిన జొన్న రొట్టెలు, రాగి సంగటి, కట్టెల పొయ్యి మీద వండిన నాటుకోడి కూర, ఆ రుచి ఇప్పటికీ నాలుకకు అంటుకున్నట్లే ఉంటుంది. అమ్మమ్మ చేసి పెట్టిన అరిసెలు, బూరెలు, కాకినాడ కాజా లాంటివి పండుగలప్పుడు మాత్రమే దొరికే స్పెషల్ ట్రీట్స్. ఇంట్లో అప్పుడప్పుడు వేడివేడి మైసూర్ బజ్జీలు, ఉల్లి పకోడీ, ఆలూ బోండా చేసి పెడితే సాయంత్రం స్నేహితులతో ఆడుకుని వచ్చిన అలసటంతా ఇట్టే మాయమైపోయేది. బయట తినడం అప్పట్లో చాలా అరుదు. కేవలం ప్రత్యేక సందర్భాలలోనే హోటల్కు వెళ్లేవాళ్లం. ఆనాడు మన ఇంట్లో వండిన ప్రతి వంటకంలో అమ్మల, అమ్మమ్మల ప్రేమ, ఆప్యాయత నిండి ఉండేది. అందుకే ఆ రుచులు అంత మధురంగా అనిపించేవి. ఆ రోజులే బాగున్నాయి కాదు. ఇక బడి అయిపోగానే school గేటు బయట మనకోసం ఎదురుచూసే బండి అప్పడాలు, పుల్ల ఐస్, కార్న్ఫ్లేక్స్ పొట్లం, ఉప్పు మిరపకాయలు, అదొక ప్రత్యేక ప్రపంచం. ఎండలో ఆడుకుంటూ అలసిపోయినప్పుడు పుల్ల ఐస్, అదే నారింజ, నిమ్మ, గులాబీ రంగుల్లో ఈ పుల్ల ఐసులు తినడం ఓ సరదా. పది పైసలకో పావలాకో అర్ధ రూపాయికో రూపాయికో దొరికే ఆ ఐస్లో ఏదో అమృతం ఉండేది. అలాగే గ్లాస్లో లభించే సర్బత్, అదేనండి లెమన్ సోడా కూడా అనుకుంటాం కదా, అవి వేసవిలో మనకు ప్రాణం పోసేవి. school కి లాంగ్ బెల్ మోగగానే, రే school వదిలేశారు, బయట చిరుతిండి బండి దగ్గరికి వెళ్దాం అని ఫ్రెండ్స్ తో కలిసి పరుగులు తీసేవాళ్ళం. కందికాయలు, వేరుశనగ గుళ్ళు, బొరుగుల మిక్చర్, బఠానీలు ఇవన్నీ చిన్న ప్లాస్టిక్ కప్పుల్లో, పేపర్ పొట్లాల్లో ఇచ్చేవారు. వాటిని తింటూ నడుచుకుంటూ ఇంటికి వెళ్లేటప్పుడు ఆ సంతోషం వర్ణించలేనిది. ఇప్పుడు రకరకాల చాక్లెట్లు, చిప్స్ ప్యాకెట్లు వచ్చినా ఆ రోజుల్లో ఆ పది పైసల చిరుతిండి ఇచ్చిన ఆనందం వేరు. ఇంకా ఒరుగులు గురించి కూడా గుర్తుపెట్టుకోవాలి. అదే కొంతమంది గొట్టాలు అంటారు, పసుపుగా పొడవుగా ఉంటాయి కదా అవి. ఆ <laughs> ఏదేమైనా ఆ రోజులే బాగున్నాయి. నైంటీస్ లో చాక్లెట్లు అంటే పెద్దగా బ్రాండెడ్ ఐటమ్స్ ఉండేవి కావు. కానీ చిన్న చిన్న స్వీట్స్, చాక్లెట్స్ ఎన్నో ఉండేవి. ఇంకా ఆశా చాక్లెట్ కూడా అందరికీ ఫేవరెట్. తర్వాత అజ్మల్ మిఠాయి అంటే స్వీట్ సోపు, చంద్రకాంత అంటే ముద్దలాంటి స్వీట్, కార్బన్ చాక్లెట్లు అంటే నల్లగా ఉండేవి, స్లేట్ పెన్సిల్ చాక్లెట్లు, ఇవన్నీ చిల్లర దుకాణాల్లో దొరికేవి. పది పైసలకో పావలాకో ఒక చాక్లెట్ కొనుక్కొని తినడం గొప్ప ఆనందం. ముఖ్యంగా ఇడ్లీ చాక్లెట్లు, చిన్న చిన్న ఇడ్లీలా ఉండే రంగుల చాక్లెట్లివి. మిర్చి చాక్లెట్లు చూడడానికి మిరపకాయల్లా ఉండే స్వీట్స్ ఇవి. తరువాత పుల్ల ఐస్లు, ఇవన్నీ మన నోటికి మధురానుభూతులు పంచినవే. పుట్టినరోజులకు ఫ్రెండ్స్ కు స్వీట్స్ పంచడం, కొత్త చాక్లెట్స్ వస్తే అందరితో పంచుకోవడం, ఇదంతా అప్పట్లో ఓ సరదా. ఇప్పుడు ఎన్ని రకాల చాక్లెట్లు ఉన్నా ఆనాటి వాటి రుచి, ఆ స్వచ్ఛమైన సంతోషం మళ్లీ రావు. ఇక నైంటీస్లో పండుగల గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ఇల్లంతా పిండి వంటల సువాసనలతో నిండిపోయేది. సంక్రాంతికి అరిసెలు, నూనె అప్పడాలు, జంతికలు, పులగం, సకినాలు, ఇవన్నీ అమ్మ చేతి రుచులు. దసరాకు బొబ్బట్లు, కొబ్బరి బూరెలు, గారెలు, ఇలా ప్రతి పండగకు ఒక ప్రత్యేక వంటకం ఉండేది. ఇంటిల్లిపాది కలిసి వంట చేయడం, పక్కింటి వాళ్లతో పిండి వంటలు పంచుకోవడం, దూరపు బంధువులు వచ్చినా వారికి ప్రత్యేకంగా వండి పెట్టడం, ఇదంతా మన సంస్కృతిలో భాగం. ఇప్పుడు రెడీమేడ్ పిండి వంటలు వచ్చేశాయి. బంధువులు కూడా ఫోన్లో పలకరించుకుంటున్నారు. కానీ అప్పటి వంటల రుచి, వాటి వెనుక ఉన్న ఆప్యాయతలు, సంతోషాలు ఎప్పటికీ మర్చిపోలేం. ఆ పండుగ వంటలు కేవలం ఆహారం కాదు, అవి బంధాలను పెంచే మాధ్యమాలు. అందుకే ఆ రోజులే బాగున్నాయి. ఇక ప్రత్యేకంగా school లంచ్ బాక్స్ కథలు చెప్పుకోవాల్సిందే. school లంచ్ బాక్స్ అంటే నైంటీస్ లో అదొక ప్రత్యేక లోకం. అమ్మ పెట్టిన దద్దోజనం, పులిహోర, టమాటా రైస్, వంకాయ కూర అన్నం, ఇవన్నీ ఫ్రెండ్స్ తో పంచుకుంటూ తినడం అదొక మధురానుభూతి. ఒకరి టిఫిన్ ఒకరు తినడం, నచ్చినవి అడిగి పుచ్చుకోవడం, ఒకే టిఫిన్ బాక్స్ లో ఐదుగురు కూర్చుని తినడం, ఇదంతా కేవలం తొంభైల నాటి జ్ఞాపకమే. అమ్మ చేసిన వంట ఫ్రెండ్స్ కు నచ్చిందని వాళ్ళు పొగిడినప్పుడు మనకు కలిగే ఆ సంతోషం మాటల్లో చెప్పలేనిది. ఇప్పుడు పిల్లలు లంచ్ బాక్స్ తీసుకెళ్లడమే గగనం, ఫ్రెండ్స్ తో పంచుకోవడం అరుదుగా మారింది. కానీ అప్పుడు ఆ చిన్న లంచ్ బాక్స్ లో ఎన్నో ఆనందాలు, ఎన్నో స్నేహాలు నిండి ఉండేవి. ఆ రోజులే బాగున్నాయి. తొంభైల నాటి ఆహారపు అలవాట్లు ఎంతో సాదాసీదాగా ఉండేవి, కానీ ఆనందాన్ని పెంచేవి. సాయంత్రం ఆటల తరువాత ఇంటికి రాగానే పచ్చి మామిడికాయ ముక్కలు ఉప్పు కారంతో నంజుకు తినడం, లేదా చింతకాయ తొక్కుతో అన్నం తినడం, కొన్నిసార్లు పొలం నుంచి తెచ్చిన సొరకాయ ముక్కలను కాల్చి ఉప్పు కారం చల్లి తినడం, వేసవిలో తాటి ముంజలు, ఇవన్నీ చిన్న చిన్న ఆనందాలు. అప్పట్లో హోటళ్లు తక్కువ అయినా వాటి రుచి గుర్తుండిపోతుంది. రోడ్ సైడ్ బజ్జీలు, మిర్చి బజ్జీలు, బోండాలు, వడలు, వాన పడుతున్నప్పుడు వాటిని తినడం అదొక సరదా. ఇప్పుడు ఆరోగ్యం, పరిశుభ్రత పేరుతో ఇవన్నీ దూరమయ్యాయి. కానీ ఆ రోజుల్లో స్వచ్ఛమైన ఆహారం, స్వచ్ఛమైన ఆనందం మాత్రమే ఉండేవి. అందుకే ఆ రోజులే బాగున్నాయి. ఇక చివరిగా ఒక్క మాట. తొంభైల నాటి జీవితం ఎంతో సాదాసీదంగా, స్వచ్ఛంగా ఉండేది. అప్పుడు సౌకర్యాలు తక్కువ ఉన్నా ఆనందం మాత్రం ఎక్కువ. ప్రతి చిన్న విషయానికి సంతోషపడిపోయేవాళ్ళం. మనుషుల మధ్య అనుబంధాలు, ఆప్యాయతలు బలంగా ఉండేవి. ఇప్పుడు టెక్నాలజీ పెరిగి ప్రపంచం మన అరచేతిలో ఉన్నా ఎక్కడో ఏదో తెలియని వెలితి. పాత రోజులు గుర్తొచ్చినప్పుడల్లా ఒక రకమైన ప్రశాంతత, సంతోషం మనసుకు కలుగుతాయి కదూ. ఆ జ్ఞాపకాలు మన జీవితానికి ఒక తీపి అనుభూతిని ఇస్తాయి. ఆ నైంటీస్ గోల్డెన్ డేస్, ఆ తొంభైల స్వర్ణయుగం ఎప్పటికీ మన మనసులో ప్రత్యేక స్థానాన్ని కలిగి ఉంటుంది. ఆనాటి జ్ఞాపకాలను నెమరవేసుకుంటూ ఆ సంతోషాన్ని తిరిగి పొందాలనిపిస్తుంది కదూ. అందుకే అందాం, ఆ రోజులే బాగున్నాయి.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.